హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు ఒక మంచి స్టోరీ చెప్పబోతున్నాను. గంగవరం అనే ఒక చిన్న ఊరుంది. అది పెద్ద పెద్ద పట్టణాల హడావిడిలు దాటుకుని పొలాల మధ్య కొండల చుట్టూ ఉండే ఈ ఊరు చాలా అందంగా ఉండేది. పచ్చని పొలాలు, నీలాకాశం, పసుపు వంగిన చెట్లు, ఇవన్నీ ఆ ఊరి యొక్క అందాలు. కానీ ఈ అందాల వెనక ఒక రహస్యం ఉంది. ఊరి మధ్యలో ఒక పాత బావి ఉంది. ఆ బావి దగ్గర రాత్రి పన్నెండు గంటలైతే ఒక నీలి వెలుగుతో మెరిసే దీపం వెలిగేది. ఎవరు ఆ వెలుగుని తాకినా వారి మనసులో ఉన్న అత్యంత లోతైన కోరిక బయటపడిపోతుందని ఒక పురాణ గాథ. ఇది ఎన్నో ఏళ్లుగా ఆ ఊరిలో వినిపిస్తున్నటువంటి ఒక మంచి కథ. కానీ ఆ వెలుగును తాకడానికి ప్రజలు ప్రజలు అసలు ధైర్యం చేసేవారే కాదు. ఎందుకంటే శతాబ్దాల క్రితం ఒక సంఘటన జరిగింది. ఒక పండితుడు ధనికుడే కానీ పరమలోభి. అతను ఆ వెలుగు వద్దకు వెళ్ళి ఈ ఊరి సంపద అంతా నాదే కావాలి అని కోరిక పెట్టాడు. అప్పుడే ఆ వెలుగు మెరిసి అతని కోరికను బయటపెట్టింది. వెంటనే ఆ మనిషి రాళ్ల విగ్రహంగా మారిపోయాడు. ఆ రోజు నుంచి ప్రజలు ఆ దీపాన్ని శాపంగా భావించారు. వెలుగుని తాకకపోవడం, ఆ ఆ బావి దగ్గరికి పోకపోవడం అలవాటు చేసుకున్నారు ఆ ఊరి ప్రజలు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ ఊరి అందమంతా తగ్గిపోయింది. పంటలు ఎండిపోయాయి. పేదవారు రోజు రోజుకి పెరిగిపోయారు. ధనికులు పేదవారిని మరింతగా అణగద్రొక్కారు. కులం అనేటువంటి వర్గం పేరుతో అనేక గొడవలు పెరిగాయి. ప్రజల్లో భయం, అనుమానం, దురాశ ఇవన్నీ గాఢంగా పెరిగిపోయాయి. ఎవరు ఎవరికి సహాయం చేయడం కూడా తగ్గిపోయింది. కానీ ప్రజల్లో ఎప్పుడూ ఇలా ఒక ప్రశ్న మెదులుతూ ఉండేది. ఆ నీలి దీపమే మన ఊరికి ఒక పెద్ద శాపం, దానిని తాకిన వారు నాశనం అవుతారు అని. కానీ కొంతమంది ముసలి వాళ్ళు నిశ్శబ్దంగా చెప్పుకునేవారు, ఆ దీపం శాపం కానే కాదు, అది మనసులను పరీక్షించే శక్తి. ఎవరి హృదయం స్వచ్ఛమో అది వారిని ఆశీర్వదిస్తుంది అని. కానీ ఈ మాటలను నమ్మేవారే లేరు ఆ ఊర్లో. అదే ఊర్లో పుట్టి పెరిగిన అమ్మాయి ఆరాధ్య. చిన్ననాటి నుంచి ఆమెలో కుతూహలం చాలా ఎక్కువ. ఎందుకు మన ఊరు ఇలా అయిపోతుంది? ఎందుకు మనుషులు ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు? ఎందుకు పేదవారిని ఎక్కువగా చిన్నచూపుగా చూస్తూ ఉంటారు అనేవి ఆమె మనసులో ఎప్పుడు తోసుకొచ్చే ప్రశ్నలు. కానీ ఆరాధ్య తండ్రి ఒక సాధారణ రైతు. తన కుమార్తె బాగా చదవాలని, ఆ ఊరిని మార్చాలని ఎప్పుడూ కలలు కనేవాడు. ఆ కలలను నెరవేర్చడానికి అన్నట్టు ఆమె బాగా చదివేది. అలా చదువుతూ పట్టణానికి చదువుకోవడానికి వెళ్ళింది. పట్టణంలో చదువుకుంటూ ఆమె చాలా చరిత్ర మీద ఆసక్తి పెంచుకుంది. గొప్ప నాయకులు, సంఘ సంస్కర్తలు అలాంటి పుస్తకాలు బాగా చదివేది. మానవత్వం అంటే ఏంటి, సమాజం ఎలా మారాలి, అసలు మనం ఎలా మార్చగలం అనే వాటి గురించి తను బాగా వెతికేది. ఒకరోజు నేను ఆ ఊరికి తిరిగి వెళ్తాను, దాన్ని మరింత కొత్తగా మారుస్తాను అనే ఆశ ఆమెలో చాలా ఉండేది. డిగ్రీ పూర్తి చేసుకున్న ఆరాధ్య ఊరికి వచ్చింది. ఆమె ఊహల్లో ఉన్నటువంటి ఆ ఊరు, ఆ వాస్తవాలను చూసి ఆమె మనసు కదిలిపోయాయి. ఎందుకంటే పొలాలు ఎండిపోయాయి, పిల్లలు చదువుకోవడానికి సరైన పాఠశాలలు లేవు, ఇంకా చాలామంది మహిళలు అణిచివేయబడి ఉన్నారు. ఆరాధ్య గుండె బాధతో నిండిపోయింది. గంగవరాన్ని నేను ఎలాగైనా మార్చాలి అనుకుంది. ఆ మార్పు నేనే తీసుకురావాలి అని అనుకుంది. ఆరాధ్య చిన్ననాటి నుంచి ఆ నీలి దీపం కథ గురించి వింది. అది విన్నప్పుడు ఆమెకు ఒక వింతగా అనిపించేది. మనసులోని నిజమైన కోరికను బయట పెడితే అది శాపం ఎందుకు అవుతుంది, లేక మనల్ని పరీక్షించడానికేనా అనేది ఆమె సందేహం. పట్టణంలో చదివిన తర్వాత ఆమెకి ఈ సందేహం ఇంకా ఎక్కువైపోయింది. దీపం మన హృదయానికి అద్దం లాంటిది. దాని శక్తి మనల్ని శిక్షించడానికి కాదు కదా, మన మనస్సును బహిర్గతం చేయడమే కదా అని. కానీ లోపల ఒక నిర్ణయం తీసుకుంది. ఒకరోజు తాను ఆ వెలుగుని వెళ్ళాలని, తన నిజం తన హృదయం నిజంగా ఎంత స్వచ్ఛమో పరీక్షించుకోవాలని అనుకుంటుంది. అద్దం కంటే మాటల్లో ధైర్యం, కళ్ళల్లో సత్యం ఎక్కువ కాబట్టి ఊరి పిల్లలతో నవ్వుతూ మాట్లాడినా తనకు మాత్రం తన ఆలోచనలో ఎప్పుడూ ఆ నీలి దీపమే కథ. ఒకరోజు పౌర్ణమి నాటి రాత్రి ఆమె మనసులో ఒక ఆలోచన వచ్చింది. నీలి దీపం గాథ నిజమా అబద్ధమా అని. ఆమె మెల్లిగా ఆ బావి వైపు వెళ్ళింది. రాత్రి పన్నెండు గంటలు కావస్తుంది. బావి పక్కన చేరిన ఆరాధ్య గుండె జోరుగా కొట్టుకుంటుంది. ఊరి వాళ్ళు చెబుతున్న కథలు గుర్తొచ్చాయి. ఇది నిజంగా ప్రమాదమా అని ఆమె మనసు ఆమెని హెచ్చరించింది. కానీ ఆమె కళ్ళల్లో భయం లేదు, ఒక ఆసక్తి ఉంది. నిజంగా నేను దీన్నేంటో తెలుసుకోవాలి అనేటువంటి ఒక ఆసక్తి. అప్పుడే ఆ బావి నోటి నుంచి అన్నట్టు ఒక నీలి వెలుగు మెల్లిగా పైకి లేచింది. మొదట చిన్న జ్యోతిలాగా, తర్వాత ఒక పెద్ద దీపంలాగా. వాతావరణం మొత్తం సైలెంట్గా అయిపోయింది. గాలి ఆగిపోయింది. ప్రపంచం ఒక్క క్షణం శ్వాస ఆపినట్టుగా అయ్యింది. ఆరాధ్య గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె హృదయంలో ఒకే ఒక కోరిక కోరుకుంది. మా ఊరి ప్రజలు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. మానవత్వం మళ్ళీ వెలగాలి. పేదవాడు ఆకలితో ఉండకూడదు. ధనికుడు ఎవ్వరిని అణగదొక్కకూడదు. నా ఊరు మారాలి, అందరూ బాగుపడాలి అని. ఆ క్షణం నీలి వెలుగు ప్రకాశించింది. ఆమె గుండె చుట్టూ ఒక వెచ్చని కాంతి వ్యాపించింది. అంతే, ఆరాధ్య కళ్ళు తెరిచింది. ఎండిపోయిన పొలంలో ఒక చినుకులా అక్కడ వాన పడింది. ఆకలితో ఉన్న పిల్లవాడు తన గుమ్మం ముందు ఆహారం నిండిన పాత్రని చూశాడు. ఎన్నాళ్ళగానో గొడవ పడుతున్న ఇద్దరు పొరుగువారు తెల్లవారినప్పుడు కౌగిలించుకొని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఊరికి తెలియకుండానే ఒక కొత్త శక్తి వ్యాపించినట్టుగా ఉంది. ఆ నీలి వెలుగు నిశ్శబ్దంగా మాట్లాడిందా? ఆరో ఆరాధ్య, నీ కోరిక నెరవేరింది అని చెప్పిందా? హృదయం స్వచ్ఛంగా ఉంది కాబట్టి నిజంగానే ఈ ఊరు మార్పు మొదలయ్యిందా? ఏమో, అన్నీ అర్థం కాని ప్రశ్నలే. ఒకసారి నీలో స్వార్థం, లోభం లేదా అహంకారం పుడితే ఈ వెలుగు మళ్ళీ చీకట్లో మునిగిపోతుందా? ఆరాధ్యకు ఏమీ అర్థం కాలేదు. కానీ ఒక్కటే అనుకుంది, నా మనసు స్వచ్ఛంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఓ శక్తి ఈ ఊరిని మార్చి ఉంటుంది అనేది. ఆ రోజు రాత్రి నుంచే గంగవరం ఊరి కథ మారడం మొదలైంది. కానీ అదే సమయంలో కొత్త సమస్యలు కూడా ఆమె ముందుకు వచ్చాయి.
తర్వాతి ఉదయం రైతులు పొలాల్లోకి వెళ్ళినప్పుడు చాలా ఆశ్చర్యపోయారు. మూడు నెలలుగా ఎండిపోయిన వరి పొలంలో పచ్చని మొలకలు పుట్టాయి. ఎప్పటినుంచో వర్షం రాలేదనుకుంటే రాత్రి కురిసిన చినుకులకి పంటలకి ప్రాణం పోసాయి అనిపించింది. రైతులు ఒకరినొకరు చూసుకొని అనుకున్నారు, ఇది ఏదో అద్భుతం, నిజంగా దైవం మన మీద దయ చూపించినట్టుంది అని. పేదవారి ఇళ్ల ముందు ఎవరికీ తెలియకు తెలియకుండానే ఆహారం ఉంచబడుతోంది. ఎవరో ఒక రహస్యమైన చేయి ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినట్లయింది వాళ్ళకి. పిల్లలు పొట్ట నింపుకొని నవ్వుతూ ఉంటే తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం విరజిల్లింది. ఎన్నాళ్ళుగానో గొడవ పడుతున్న ఇద్దరి కుటుంబాలు ఒకరినొకరు సహించలేకుండా తలపడేవారు. కానీ తెల్లవారినప్పుడు ఆరాధ్య చూసింది వేరు. వారు కౌగిలించుకొని పాత కక్షలన్నీ మర్చిపోయి మాట్లాడుకుంటున్నారు. అదేంటి వారికే తెలియలేదు. గుండె లోపల ఏదో మార్పు కలిగింది. ప్రజల కళ్ళల్లో ఆరాధ్య ఒక దేవతలాగా అనిపించింది. ఎందుకంటే ఊరిలో అనేక మార్పులు వచ్చాయి. అందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు. నిజంగానే ఆరాధ్య ఆమె ఊహల్లో ఏదైతే ప్రాణం పోయాలనుకుందో ఆ వెలుగు ద్వారా ప్రాణం పోసినట్టు అనిపించింది. ఆరాధ్య అందరితో చిరునవ్వుతో సమాధానం చెప్తూ ఉంది, నేను ఏ మాయ చేయలేదు, మార్పు మనసులోనే ఉంది. మన మనసులో మంచితనం ఉంటే మన ఊరే స్వర్గం అవుతుంది అని.